నటి పవిత్ర జయరాం బుల్లితెర ప్రేక్షకులకు ఈ పేరుకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. పలు టీవీ సీరియల్స్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి మంచి గుర్తింపు పొందిన ఈమె ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్లో నటిస్తున్నారు. తిలోత్తమ అనే నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో అద్భుతంగా నటిస్తూ తెలుగు బుల్లితెర ప్రేక్షకుల ప్రేమాదరణ పొందుతున్నారు. ఈ సీరియల్ ద్వారా ఆమెకి ఎంతో పేరు, పాపులారిటీ వచ్చిందని చెప్పొచ్చు. ఎంతో హాయిగా ఒక పక్క సీరియల్స్ చేస్తూ మరొక పక్క రీసెంట్గానే పెళ్లి చేసుకుని చాలా ఆనందంగా జీవిస్తున్న ఈమెను చూసి ఆ దేవుడికి అసూయ వచ్చిందే ఏమో తెలియదు కానీ ఈ ఆదివారం తెల్లవారుజామున భారీ రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆ మరణ వార్త అందరికీ ఒక్కసారిగా షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. దానితో తెలుగు బుల్లితెరపై విషాద ఛాయలు నెలకొన్నాయి. ఆ వార్త విన్న తోటి నటీనటులు ఆమెకు నివాళులర్పించారు. పవిత్ర జయరాం గారి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కెమెరా ముందు ముఖానికి రంగు వేసుకుని అందంగా కనిపించే పవిత్ర జయరాం గారి జీవితం పూలపాన్పేమీ కాదు. ఆమె జీవితం చిన్నప్పుడు ఒక ముళ్ళ కంచె. అలాంటి జీవితాన్ని అనుభవించారు పవిత్ర. ఏప్రిల్ పద్నాలుగున కర్ణాటకలోని మండ్య అనే ఒక చిన్న పల్లెటూరులో జన్మించారు. తెలిసి తెలియని వయసులో కేవలం పదహారు సంవత్సరాలకి ఈమెకి పెళ్లి జరిగింది. కానీ విభేదాల కారణంగా తన భర్తతో ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఆమె విడిపోయారు. అప్పటికే పవిత్ర గారికి ఒక బాబు, ఒక పాప. ఆ వయసులో ఆమె చిన్న పాప, కానీ ఆమెకి ఇద్దరు చిన్న పిల్లలు. ఎలా అయినా సరే తన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. దానితో జీవితంలో ఏదైనా సాధించాలని ఆ పల్లెటూరు నుంచి బెంగళూరు వచ్చేశారు. కానీ ఆమె పెద్దగా చదువుకోలేదు. దానితో ఎలాంటి ఉద్యోగం తనకి రాలేదు. దీంతో కొన్ని రోజులు హౌస్ కీపర్గా పనిచేశారు. ఆ తరువాత సేల్స్ గర్ల్గా లైబ్రరీలో కూడా పనిచేశారు. కానీ వచ్చే ఆదాయం సరిపోక ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొన్నారు. అయినా సరే ఏదో సాధించాలని ఎంతో తపన. తన ఇబ్బందులను, తన పట్టుదలను చూసిన తన స్నేహితురాలు ఒక ఫిలిం మేకర్ ఫోన్ నెంబర్ ఇచ్చారు. దానితో ఆ మేకర్ దగ్గర అసిస్టెంట్గా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరారు. అక్కడ షూటింగ్లు, కెమెరాలు నటించడం చూసిన పవిత్ర తను కూడా సీరియల్స్లో నటించాలని అనుకున్నారు. అలా చాలా సీరియల్స్కి ఆడిషన్స్కి వెళ్ళి అక్కడ జూనియర్ ఆర్టిస్ట్గా చిన్న చిన్న పాత్రలు చేసేవారు. అలా సీరియల్స్లో ఛాన్సుల కోసం ఆడిషన్స్కి వెళ్తూ ఉంటే క్యాచింగ్ కోస్ట్ అనుభవాలు ఎదురయ్యాయి. నేటి తరం వారు ఇలాంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో రాణించడం, నిలదొక్కుకోవడం చాలా కష్టమైన పని. కాబట్టి విలువలతో కూడిన ప్రొఫెషన్ని దృష్టిలో పెట్టుకోవాలని ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అలా ప్రయత్నాలు చేస్తూ ఉండగా రెండు వేల తొమ్మిదిలో జుకాలి అనే కన్నడ సీరియల్లో ఆమెకు హీరో చెల్లి పాత్ర అవకాశం వచ్చింది. ఆ సీరియల్లో నటిస్తున్నప్పుడు యాక్టింగ్ సరిగ్గా చేయకపోతే డైరెక్టర్ అందరి ముందు తిట్టారని చెప్పుకొచ్చారు పవిత్ర. ఇక అలా యాక్టింగ్ బాగా నేర్చుకుని రోబో ఫ్యామిలీ, గాలిపట, చంద్ర చకోరి, ఈ బంధన, గోకులదలి సీత అనే కన్నడ సీరియల్స్తో పాటు కొన్ని సినిమాల్లో కూడా నటించారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో పవిత్ర మన తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. నిన్నే పెళ్ళాడతా అనే సీరియల్లో నటించి మెప్పించారు. ఈ సీరియల్ చేస్తున్న మొదట్లో తనకు తెలుగు అస్సలు అర్థమయ్యేది కాదట. దానితో ఒకానొక టైంలో తెలుగు సీరియల్స్ మానేసి కన్నడ సీరియల్స్లోకి వెళ్ళిపోవాలనుకున్నారట. కానీ తనతో అప్పుడు పనిచేసే తోటి నటీనటులు నచ్చచెప్పి తెలుగు నేర్పించారట. అలా తెలుగు మాట్లాడడం నేర్చుకున్నారట పవిత్ర. ఇక ఈ సీరియల్ తర్వాత త్రినయని అనే సీరియల్లో నటించడం మొదలుపెట్టారు. తిలోత్తమ అనే పాత్రలో తలకాయ ప్రవేశం చేసి ఎంతో చక్కగా తన అందం అభినయంతో ఆకట్టుకున్నారు. ఈ సీరియల్లో తనకి తమ్ముడు పాత్రలో నటిస్తున్న చంద్రకాంత్తో ముందు మంచి సన్నిహితం ఏర్పడి అలా అది కాస్త ప్రేమగా మారి ఇద్దరు కొంతకాలం ప్రేమించుకుని చాలా సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతమైతే అంతా బాగుంది అనుకున్న సమయంలో తన స్వస్థలం నుంచి హైదరాబాద్కి షూటింగ్కి వస్తున్న సమయంలో ఇంత విషాదం చోటు చేసుకుంది. ఈమె కారులో ప్రయాణిస్తూ ఉండగా కర్నూలు సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే మరణించారు. పవిత్ర ప్రయాణిస్తున్న కారుని బస్సు ఢీకొనడంతో కారు డివైడర్ మీదకు ఎక్కేసింది. కారులో తనతో పాటు తన భర్త చంద్రకాంత్, అలానే తన అక్క కూతురు కూడా ఉన్నారు. కారు బస్సును తాకిన తర్వాత కారు అద్దం పగిలి చంద్రకాంత్కి తీవ్ర గాయాలయ్యాయి. అది చూసిన పవిత్ర షాక్కి గురయ్యారు. దానితో హార్ట్ స్ట్రోక్ వచ్చి మరణించారని తన భర్త చంద్రకాంత్ తెలియజేశారు. ఏది ఏమైనా మన తెలుగు బుల్లితెర ఒక మంచి నటిని కోల్పోయారు. ఆమె మరణవార్త విన్న అందరూ ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. మనం కూడా పవిత్ర గారి ఆత్మ